అందరికీ నమస్తే, welcome to my local Vihari YouTube channel. ఈరోజు మనం మహబూబ్ నగర్ నుంచి మనం అప్పాజీ స్వామి దగ్గరికి, మన కర్ణాటకలో ఉన్న అప్పాజీ స్వామి దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము. అసలు అక్కడ లొకేషన్ ఏ విధంగా ఉందని ఎవ్వరికీ తెలియదు. ఆ లొకేషన్ అయితే నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ చూపించబోతున్నాను. నా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. చూసిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మేము ప్రస్తుతానికి దేవగర్ద బ్రిడ్జ్ నుంచి మన మహబూబ్ నగర్ దాటి నారాయణపేట రూట్లో అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా చూస్తున్నారు కదా ప్రకృతి ఏ విధంగా ఉందో. అప్పాజీ స్వామి గురించి చాలామంది యూట్యూబ్ ఛానల్లో అక్కడిక్కడ చాలామంది చూసే ఉంటారు. మనకు రీల్స్లలో వస్తూ ఉంటుంది. అసలు ఏంటి, అసలు అప్పాజీ స్వామి ఏంటి, అక్కడ ఉన్న చరిత్ర ఏంది అని దాని గురించి మిస్టీరియస్ గురించి తెలుసుకోవడానికి మేము మహబూబ్ నగర్ నుంచి బయలుదేరాము. వెళ్ళేదారిలో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇప్పుడు మనం ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చి మక్తల్ నుంచి రైట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి రైట్ తీసుకొని స్ట్రేట్గా వెళ్తే మనకు నారాయణపేట అయితే వస్తుంది. ఆ నారాయణపేట ప్రాంతం నుంచి మనం కర్ణాటక దాటి కర్ణాటక నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న అప్పాజీ స్వామి ఆశ్రమానికి అయితే బయలుదేరబోతున్నాం. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే మనం బస్సు ప్రయాణం ఉంది, ఇంకొకటి కారులో వస్తే చాలా బెటర్. ఎందుకంటే అప్పాజీ స్వామిని మనం కలిసినప్పుడు నేను వెళ్ళినాను కదా, నేను వెళ్ళిన టైంలో అప్పాజీ స్వామి గారిని కలవాలంటే మనం ముందుగా ఒక 2-3 అవర్స్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. మనతో పాటు అందరూ సమానమే, ఎవరికీ ఎక్కువగా ఏమీ లేకుంటుంది. ప్రతి ఒక్కరూ లైన్లో వేచి ఉండాల్సిందే. ఇక చూస్తున్నారు కదా, ఈ ప్రాంతంలో అయితే ఆగడం జరిగింది, వ్యూ బాగుందని. ఇక్కడ నుంచి మేము బైక్ ప్రయాణం చేస్తూ వెళ్తున్నాము. ఇంకో మీకు కనిపిస్తుంది ఒకటే బైక్ అనుకుంటున్నారు, కానీ రెండు బైకులు ఉన్నాయి. మా ఫ్రెండ్ ముందర ఉన్నాడు. అలాగే చూస్తున్నారు కదా, వెళ్ళే దారిలో మాకు ఇప్పుడే ఏంటిది ఇదంటే ఎద్దుల బండి కనిపించింది. చిచ్చాని అడిగిన అప్పాజీ స్వామి తెలుసా అని, అప్పాజీ స్వామి తెలుసు అన్నాడు. <laughs> చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు. అట్లనే కొంచెం ముందరకు పోయినాం. ఎద్దుల బండి దాటుకుంటూ మా ప్రయాణాన్ని సాగిస్తున్నాము. అలాగే వెళ్తూ ఉంటే పల్లె ప్రకృతి వనాలు కనిపిస్తూ ఉన్నాయి, నాట్లు వేస్తూ ఉన్నారు, కనిపిస్తుంది కదా. మనం ప్రజెంట్ ఇప్పుడు నారాయణపేటలో ఉన్నాము. నారాయణపేట చౌరస్తా ఇది. ఇక్కడ మనకి అంబేద్కర్ చౌరస్తా చూడొచ్చు. ఈ ప్రాంతం నుంచి ఇంకా దాదాపు ఇక్కడ నుంచి ఎంత ఉంటుందంటే ఇంకా ఒక 70 కిలోమీటర్స్ ఉంటుంది. దాదాపు ఇప్పుడు మనం 70 కిలోమీటర్ల వరకు ప్రయాణం చేసాము. అలాగే ఈ రోడ్డు పోంటి స్ట్రేట్గా వెళ్తే మనకు కర్ణాటక యాదగిరికి చేరుకోవచ్చు. అక్కడి నుంచి మన అప్పాజీ స్వామి ఆశ్రమం ఎవరు అడిగినా చెప్తారు. మల్లికార్జున అప్పాజీ ముత్య అంటే ఆయనకు వాళ్ళ డాడీ శక్తుల నుంచి ఎన్నో శక్తులు వచ్చాయని చాలామంది అయితే చెప్తా ఉన్నారు. చూస్తున్నారు కదా రోడ్డు ఏ విధంగా ఉందో నీట్గా. కొంచెం తోటలు అయితే కొన్ని కొన్ని చోట్ల అయితే రోడ్డు అయితే బాగోదు, కొన్ని చోట్ల మంచిగానే ఉంటుంది. అయినా సరే మనం ఖచ్చితంగా వెళ్ళాలి అని నిర్ణయించుకున్నప్పుడు ఎంత దూరమైనా వెళ్ళాల్సిందే. అది వెళ్ళకపోతే మాత్రం మనకు నిద్ర రాదు. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాత్రిపూట నిద్రనే రాదు, ఎందుకంటే ఇటువంటి మిస్టీరియస్ ప్లేస్ కనిపిస్తుంది కదా. ఈ చౌరస్తా నుంచి రైట్ వెళ్ళాలి. రైట్ వెళ్తే మనం కర్ణాటకకు ఎంట్రన్స్లో ఉన్నాము. చూస్తున్నారు కదా, యాదగిరి 23 కిలోమీటర్లు ఉంది. 23 కిలోమీటర్ల దూరంలో యాదగిరి ప్రాంతం అయితే ఉంటుంది. ఆ ప్రాంతం నుంచి మనం మన అప్పాజీ స్వామి ఆశ్రమానికి బయలుదేరాలని నిర్ణయించుకున్నాం.
కనిపిస్తుంది కదా. మీరు ఇటువంటి లొకేషన్ మీరు వెళ్ళేదారు ఇవి కనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, బస్సు సౌకర్యం ఉందని చెప్పాను కదా, బస్సు కూడా ఉంది వెనకనే. అడుగడుగునా ఒక 5-6 కిలోమీటర్లకు మనకు పెట్రోల్ బంకులు అయితే ఉంటాయి. మీకు పెట్రోల్ గురించి ఏం పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే సాగుతున్న మా ప్రయాణం దాదాపు 3 గంటల నుంచి మేము ప్రయాణం అయితే సాగిస్తూ ఉన్నాము అప్పాజీ స్వామి గారిని కలవడానికి. ఈ రోడ్లన్నీ ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు రూటు అర్థం కావడానికి రోడ్ అయితే చూపించడం జరుగుతుంది. దాదాపు ఇంకొక 20-30 నిమిషాల్లో మేము అక్కడికి చేరుకోవడం జరుగుతూ ఉంది అప్పాజీ స్వామి దగ్గరికి. వ్యూ చూడండి ఏ విధంగా ఉందో, ప్రకృతి అనేది ఏ విధంగా కనిపిస్తూ ఉందో చూస్తున్నారు కదా. మనకు వెళ్తూ ఉంటే చిన్న చిన్న పల్లెటూర్లు కనిపిస్తూ ఉంటుంది. అప్పాజీ గారు ఉండేది ఒక చిన్న పల్లెటూరులోనూ. అయితే వాళ్ళ నాన్నగారి శక్తి ఎక్కడెక్కడి నుంచో చాలామంది వస్తుంటారన్న. నేను వెళ్ళినప్పుడు అయితే నాకు చాలా వేరే అనిపించింది. ఎందుకంటే ఒక మన ఫ్యామిలీ ఫోటో చూపిస్తే మన పేర్లు చెప్పడం కానీ నెక్స్ట్ ఏం జరుగుతుందని అంటే కొన్ని వ్యక్తులకు పరంగా చెప్తా ఉంది. చాలామంది ఏమనుకుంటారు అంటే టైంపాస్ అని అనుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ దీని గురించి తెలుసుకోవాలి. మీరు నిజమా కాదా అని తెలుసుకోవడానికి మీరు ఖచ్చితంగా అక్కడికి ప్రయాణించాలి. చూస్తున్నారు కదా, ఈ ప్రాంతం నుంచి స్ట్రేట్గా వెళ్తే మనకు ఒక కోటలాగా నిర్మాణం అయితే కనిపిస్తూ ఉంది ఊరికి వెళ్ళకన్నా ముందే. చూస్తున్నారు కదా పల్లె ప్రకృతి వనం ఏ విధంగా ఉందో. ఈ పచ్చని వాతావరణంలో మేము ఫైనల్గా అయితే మనం అప్పాజీ స్వామి ఆశ్రమానికి అయితే చేరుకున్నాము. చూస్తున్నారు కదా ప్రాంగణంలో ఏ విధంగా మనకు దూడలు, మేకలు, గొర్రెలు, గుర్రం గిడ ఉంది. అసలు సాలిడ్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనకు కొంచెం దగ్గరలోనే పబ్లిక్ కనిపిస్తూ ఉన్నారు. ఆశ్రమానికి అతి దగ్గరలో మనకు ఏంటిదంటే చూస్తున్నారు కదా, కనిపిస్తున్న లోపట్నే మనకు అప్పాజీ గారు అయితే ఉన్నారు. పక్కనే దేవాలయం అయితే ఉంటుంది. ఇది అమ్మవారి దేవాలయం లాగా నాకు అనిపించింది, అమ్మవారి దేవాలయమే అనుకుంటున్నాను. ఈ అమ్మవారి దేవాలయం పక్కనే వాళ్ళ నాన్నగారికి సంబంధించిన చిన్న గుడి అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, గుడి ఏ విధంగా ఉందో, రాతితో నిర్మించిన గోడలాగా ఉంది. ఇగో చూస్తున్నారు కదా, ఈ పక్కన రూమ్లో చాలామంది ఉన్నారు. 3 రూమ్స్ ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే నిరంతరం అన్నం అయితే ఉంటుందన్న. మీరు ఎక్కడి నుంచి దూరం నుంచి ప్రాంతాల నుంచి ఎంతోమంది వస్తుంటారు, వారు వాళ్ళ ఆఖరి తీరడానికి ఇక్కడ నిరంతరం అన్నదానం అయితే జరుగుతూ ఉంటుంది. ఇగో మేము ఫైనల్గా అప్పాజీ స్వామి గారిని ఎంట్రన్స్లో అయితే కూర్చున్నాము. ఇక్కడ అందరితో పాటు మేము కూడా లైన్లో కూర్చున్నాము. ఏ రికమెండేషన్ అంటూ ఏమీ ఉండదు, ప్రతి ఒక్కరూ లైన్లో వేచి ఉండాల్సిందే. అలా వెళ్తూ ఉన్నాము. ఇంకా కొంచెం దూరంలోనే కొంచెం సేపటికి మన అప్పాజీ గారు సార్ బయటికి రావడం జరిగింది. ఇంకా చూస్తున్నారు కదా అప్పాజీ స్వామి గారు ఏ విధంగా ఉందో, మెడలో కాషాయ కండ వేసుకొని ఇంకా కనిపిస్తుంది కదా. ఈ లోపట ఈ బియ్యం అనేది మనకు ఎవరంటే భక్తులు దానం చేసినటువంటి, అంటే చూపించుకున్న వాళ్ళు, వాళ్ళ జాతకం చెప్పించుకున్న వాళ్ళు, వాళ్ళు ఇచ్చే డబ్బుతో ఈ విధంగా చేస్తూ ఉంటారు అన్నదానం, నిత్యం అన్నదానం జరపడానికి. ఇంకా మేము కూడా చాలా మీకు ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే పిల్లులు ఉంటాయి ఇక్కడ మంచి మంచిగా. చూస్తున్నారు కదా, పిల్లులు చాక్లెట్లు ఇస్తారు. చాక్లెట్లు ఉంటుందా ఏం తింటుందో, చాక్లెట్ ఏం తింటలేదు కానీ ఇంకా మనకు అట్లా అనిపిస్తుంది. ఈ అప్పాజీ స్వామి గారు ఒక కొత్త బైక్ అంటే ఇక్కడ చాలామంది ఏంటంటే బండ్లు మన వెహికల్స్ తీసుకొస్తూ ఉంటారు. అంటే కొత్త బండ్లు తెచ్చిందంటే ఇక్కడ తెచ్చి ఆపడం, అప్పాజీ స్వామి గారు నడుపుకుంటూ వెళ్ళడము, ఊర్లో అంతా షికారు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆయన నిరంతరం ప్రతి ఒక్కరికి ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా నిరంతరం రాత్రి బాలు రాత్రి కూడా చెప్తూ ఉంటారు అన్న. వీళ్ళ అన్న వాళ్ళు కూడా ఉంటారు. కనిపిస్తుంది బ్యాక్గ్రౌండ్లో ఇది వాళ్ళ నాన్నగారి సమాధి. ఇక వీళ్ళు మొక్కులు ఇక్కడ చెల్లించుకునే వాళ్ళంట. కనిపిస్తుంది కదా, చాలామంది మొక్కులు అయితే చెల్లించుకున్నారు. ఇక్కడ దీపం నిరంతరం అయితే వెలుగుతూ ఉంది. చూస్తున్నారు కదా, చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఎందుకంటే మీకోసం ఇంత దూరం వచ్చి ఈ ప్రయాణం అయితే సాగించడం జరుగుతూ ఉంది. ఈ ప్రాంగణం నుంచి అటు అలాగే ముందరికి వెళ్తే మనకు షెడ్ కనిపిస్తుంది. ఈ షెడ్ మీద ఈ షెడ్డు ప్రతి ఒక్కటి భక్తుల సహకారంతో, అంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే చందాలతోనే, అంటే ఆయన డబ్బులు ఏం తీసుకోడన్నా ఎటువంటి ఏం చెప్పినా కానీ ఒక్క రూపాయి కూడా తీసుకోరు. కనిపిస్తుంది కదా కోట లాంటి నిర్మాణం. ఇప్పుడు మనం దాని దగ్గరికి వెళ్తా ఉన్నాము. ఇక్కడ మనకు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఒక బావి అయితే కనిపిస్తూ ఉంది. ఇది ఏ కాలం నాటి బావి ఏదో మీరు తెలుస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు ఇది ఎన్నో ఏళ్ళ నాటి బావిగా అనిపించింది. ఈ పెద్ద ఆయన అడిగితే కూడా అదే చెప్పిండు. అయినా సరే అని ఇంక చిచ్చా ఏదేదో మాట్లాడుతున్నావు. అక్కడ నుంచి కొంచెం మనం పక్క జరిగితే ఇగో కనిపిస్తుంది కదా వెనకిల పార్కింగ్ ప్లేస్. ఇక్కడ పక్కల చూస్తున్నారు కదా కార్లు ఎన్ని ఎన్ని కార్లు అయినా ఇప్పుడు తక్కువ ఉన్నారు. ఎందుకంటే అప్పాజీ స్వామి గారు కొంచెం వేరే బయటికి వెళ్ళి వచ్చాడు కాబట్టి ఇక్కడ మనకు తక్కువగా ఉంది. చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్లో ఏ విధంగా ఉందో కోట లాంటి నిర్మాణం. అసలు ఆ కోట ఎప్పుడు నిర్మించారో ఏంటో అని అడిగితే కూడా కొంతమంది చెప్పలేరు. అయినా సరే మీకు చూపిస్తా ఉన్నాను. ఖచ్చితంగా నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే మన ఈ కోట ఎప్పటిదో నాకు తెలిసి చాలా చరిత్ర గలది అనిపించింది. ఇది దీన్ని ఏమంటారో దేని అంటారో నాకు తెలియదు. ఈ పక్కల చూస్తున్నారు కదా పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు, ప్లే మైదానం లాగా ఉంది. ఈ ప్లేస్కి ఎంతో చరిత్ర ఉందని నాకైతే చాలా అయితే అనిపించింది. అక్కడ నుంచి మనకు ఇక చూస్తున్నారు కదా ఈ పక్కల పార్కింగ్ ప్లేస్, ఇక్కడ చాలా వెహికల్స్ అయితే ఆగుతాయి. చూస్తున్నారు ఇప్పుడు తక్కువ ఉన్నారు, ఎందుకంటే అప్పాజీ స్వామి గారు బయటికి వెళ్ళి వచ్చడం వలన ఇక్కడ పబ్లిక్ అయితే తక్కువగా ఉంది. ఇంకా సరేలే ఇంకా ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. అలాగే మేము స్వామి అంటే బయటికి వెళ్ళడం ఇంకా వస్తానని చెప్పేవారికి మా వాడు చెప్పడంతో నేను అక్కడికి బయలుదేరుతా ఉన్నాను మెల్లగా. మీకు నాకు కనిపిస్తున్న ప్రతి ప్రాంతాన్ని మీకు చూపిస్తున్నాను. అప్పాజీ గారిని మీరు కలవాలంటే మీరు గూగుల్ మ్యాప్స్లో డైరెక్ట్ అప్పాజీ అని కొడితే మనకు లొకేషన్ అయితే చూపిస్తుంది, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. మీరు అప్పాజీ అని కొడితే డైరెక్ట్ లొకేషన్ చూపిస్తుంది. ఆ లొకేషన్లో అప్పాజీ గారు ఖచ్చితంగా ఉంటారు. రాత్రి నుంచి ప్రతిరోజు చూస్తూనే ఉంటారు. ఫైనల్గా మీకు చూసుకున్న మళ్ళీ ఒకసారి బావి పక్కన గడ్డి అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా మొత్తం ఇక్కడ ప్రాంతం ఏ విధంగా ఉందో. పక్కల కట్టెలు ఉన్నాయి, ఎందుకంటే మంటలు పెట్టడానికి అన్నం వండడానికి కట్టెలు అనుకుంటా. ఇక్కడ చూస్తే మనకు షెడ్డు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నిరంతరం ఛాయ్ అవన్నీ బయట అందుబాటులో దొరుకుతూ ఉంటాయన్న. ఇంకొకటి జనరేటర్ గిట్ట ఉంటుంది. ఇక్కడ రాత్రి సమయంలో భక్తులు అధికంగా రావడం వల్ల జనరేటర్ ద్వారా ఇక్కడ భక్తులకు ఎటువంటి ఆటంకం రాకుండా చాలామంది అయితే చేస్తూ ఉంటారు. ఇక నేను చూస్తున్నారు కదా ఈ విధంగా ఇంత దూరం నుంచి ప్రయాణం చేసుకుంటూ అప్పాజీ స్వామి గారిని కలవడానికి వచ్చారు.
నేను ఫైనల్గా ఆయన ఇంకా అంటే ఆయన కలిసినప్పుడు చాలా అంటే చాలామంది రూమర్స్ పుట్టించారు, ఏ అది ఇది డమ్మీ అది ఇది అని చాలామంది అయితే మాట్లాడతారన్న. అవన్నీ ఏం పట్టించుకోకూడదు. నాకైతే అనిపించింది, మీకేమనిపించిందో ఏమో కానీ నాకైతే చాలా అయితే అనిపించింది. అప్పాజీ స్వామి గారు చాలా మంచిగా అనిపించారు. ఇగో దేవాలయాన్ని కూడా ఇక్కడ పక్కన ఉన్న దేవాలయాన్ని కూడా చక్కగా నిర్మించడం జరిగింది. ఇక్కడ కనిపిస్తుంది కానీ నిత్య అన్నదానం ఇప్పుడు 4 అవుతుంది సుమారు. ఇప్పుడు కూడా అన్నదానం ఉంది. పైన మనకు అప్పాజీ గారి రూమ్ ఏ విధంగా ఉందో దాన్ని చూద్దాము. కనిపిస్తుంది ఈ మెట్ల మార్గం ద్వారా మనం పైకి అయితే వెళ్ళాలి. ఇక్కడ కూడా కొంతమంది కూర్చోవడం జరిగింది. అప్పాజీ గారు ప్రతి ఒక్క రూమ్ అన్నీ తెరిచి ఉంటాయి, అది అక్కడ ఏమీ లేకుంటాయి. ప్రతి ఒక్కరూ లోపలికి వెళ్ళొచ్చు, ప్రతి ఒక్కరూ ఎవరన్నా చూడొచ్చు, ఏమన్నా చేయొచ్చు, ప్రతిదీ ప్రతి ఒక్కటి ఏమని లేదు. ఇక కనిపిస్తుంది కదా, ఇక భక్తులు కూర్చోవడం జరిగింది. ఈ రూమే అప్పాజీ గారి రూము కనిపిస్తుంది కదా, బ్యాక్ సైడ్ ఆయనది రూము. ఆ రూమ్లోనే అతను రాత్రిపూట పడుకుంటాడు. ఈ ప్రాంతం మొత్తం ఎందుకంటే ఇక్కడ పైకి ఎవ్వరు అంటే సీక్రెట్ అంటూ ఏమీ లేదు. డబ్బులు దాచుకోవడం అంటే ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ ఏం లేవు. అప్పాజీ గారు మొత్తం ఇదే రూము. అప్పాజీ గారి రూమ్ చూస్తున్నారు కదా లోపల ఏ విధంగా ఉందో. మనకి ఎంతోమంది ఫొటోస్ కానీ ఇవన్నీ గిఫ్ట్స్ ఇచ్చిన ఫొటోస్ ఇవన్నీ ఆయన అతికించడం జరిగింది. పెద్ద ఫోటోలతో సహా లోపల ఎవరి దగ్గరతో మాట్లాడుతూ ఉన్నాడు స్వామి. ఇప్పటిదాకా బయటికి పోయి ఎవరి దగ్గర నుంచో వచ్చాడు. చూస్తున్నారు కదా, ఇంత దూరం వచ్చి మీకు చూపించడం జరిగింది. నా ఛానల్ని ఖచ్చితంగా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇటువంటి వీడియోలు ఎన్నో రావాలన్నా మీరు ఖచ్చితంగా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఒకసారి. Thank you.